తెలుసుకోబడుతున్నది. అందుకు సత్సంగం చేస్తే మనకు జ్ఞానం తెలివేస్తుంది. సత్సంగాలు చేయాలి. అంటే జీవుడా నీకేమి ఆయా, నిన్ను పిచ్చి ఎవరు చేసి పాయా. అరే జీవుడా, ఇంత పెద్ద ఓడు, ఇంత గొప్పవాడై నిన్ను పిస ఓలు చేసింది, నిన్ను ఆగ ఓలు చేసింది. ఆ ఓలు చేసిండు ఆగమిని ఓలు చేసిండు. ఇంతకు గొప్ప జీవుడై కూడా ఇన్ని ఆగం ఓలు చేసిండు. పుట్టినప్పుడైతే అంటే దేవుడు తెలియలేదు, దయ్యం తెలియదు, ఏం తెలియదు, ఏం తెలియదు. పుట్టినప్పుడు శుద్ధము, పవిత్రము, నిర్మలమై భూమి మీద వచ్చిండు. అప్పుడు ఏం భయం లేకుండా, దేవుడు లేకుండా, నా ఈ మతము ఆ ధర్మము అది ఏం లేకుండా.
వ్యత్యాసం ఏం లేదు.
మరి ఎట్లయింది? వీళ్ళు బయట వచ్చిన తర్వాత వీళ్ళు నీ మస్తకంలో ఎక్కిచ్చిండ్రు, ఈ మస్తకంలో ఎక్కిచ్చిండ్రు. ఇట్లా అగో దేవుడు ఉన్నాడు మొక్కు. ఆ పిల్లానికైతే ఏం గుర్తు లేకుండా కదా, దేవుడు లేకుండా దయ్యం కూడా గుర్తు లేకుండా కదా. పిల్లకి గుర్తుండేనా? మరి వాళ్ళు మెక్కి ఇప్పించిండ్రు తల్లిదండ్రులు. పిచ్చి చేసిండ్రు ముందు తల్లిదండ్రి. అని మహారాజు తల్లిదండ్రులు కూడా పేర్లు పెడుతున్నా, పెడతాము బరాబర్ పెడతాం. తల్లి అయితే తండ్రి అయితే ఓళ్ళు అయితే ఖరా మాటకేం లేదుగా. ఇక మనం తిన్నాం, మనం పిల్లలకి నేర్పినాం. మనమే తినకుండా వాడికి పిల్లలు తింటున్నారా? మటన్ కానీ చేపలు కానీ గుడ్లు కానీ ఏమన్నా కానీ మనము పెద్దలు తిన్నలు, వాళ్ళు తిన్నలు మనకి తినిపించిండు.
చెప్పండి. అంతే.
తినిపించినా లేదా? తప్పు వాళ్ళది ఆ తల్లిదండ్రులు.
తల్లిదండ్రులది. తల్లిదండ్రులు.
అందుకు ముందు పిచ్చి చేసిండు తల్లిదండ్రి. అగా దేవుడు మొక్కు, అగా దేవుడు మొక్కు, మొక్కుతావేంటిగా? దేవుడు ఉన్నాడు, నీకు పుట్టించినాడు ఆ దేవుడే, నాకు పుట్టించినాడు ఆ దేవుడే. ఆ దేవుడే మనకు స్వర్గం ఇచ్చేటోడు, మోక్షం ఇచ్చేటోడు, ధనం ఇచ్చేటోడు, జాబుల్ని తలగబెట్టేటోడు, లగ్గాలి పెళ్ళిళ్ళు గుర్తించేటోడు, అన్నిటికీ ఆ దేవుడే, అన్నిటికీ ఆ దేవుడే. నువ్వు మొక్కు. వాళ్ళు మొక్కిండు, పిల్లని మొక్కిపిచ్చిండు. వాళ్ళు పాగలైండు, మనకు పాగలు చేసిండు.
మరి నువ్వే నేర్పినావు కదా దేవుడు ఉన్నా మొక్కని. ఎవరు నేర్పిండు? తల్లిదండ్రులు. ఇక నీకు నాకు అందరికీ ఆ దేవుడు అని చెప్పినావు పిల్లలకి. నీకు పుట్టించినోడు ఆ దేవుడే, నన్ను పుట్టించినోడు ఆ దేవుడే, మోక్షం ఇచ్చేటోడు ఆ దేవుడే, అన్ని జాబులు పెట్టించేవాడు ఆ దేవుడే, పంటలు పండించేటోడు ఆ దేవుడే, అన్నిటికీ ఆ దేవుడు అని చెప్పినావు. నీకు అది చూస్తాడు అడిగా. మరి ఎందుకు మొత్తుకుంటావు? నా కొడుకు నాకు గట్క పెట్టలేడు. ఎందుకు పెడతాడు? ఆయనకి నేర్పిన వాళ్ళు ఎందుకు పెడతాడు గట్క? నీతోనే పని ఉన్నది. అర్థమైన మా మాటలు? నువ్వే నేర్పినావు కదా, దేవుడు నీకు పుట్టించినోడు నన్ను పుట్టించినోడు అందరికీ ఆ దేవుడే, నువ్వే నేర్పినావు. నీకా ఎందుకు చూస్తలేడు?
దేవుడు కాదు.
ఆయనకి ఆ దేవుడికి అయిపోతాను, నీకు వస్తాడా? మరి ఎందుకు మొత్తుకుంటావు? నా కొడుకు మంచిగా వెళ్ళలేదు, నా కొడుకు నాకై మంచిగా చూస్తలేడు, తంతున్నాడు. తన్ను లేని నువ్వు తన్ని తన్ని పెట్టుకుంటున్నావు. కొడుకు తేని తన్ని పిసుకుంటున్నావు. నువ్వే నేర్పినావు కదా, దేవుడే అందరికీ దేవుడే, నువ్వే నేర్పినావు. నీకు ఎందుకు చూస్తాడిగా చూడాలి. అందుకు మనము వాళ్ళని పిచ్చి చేసిన మనం. మరి అదే మరి అరే ఎక్కడే దేవుళ్ళు లేడురా, తల్లిదండ్రే దేవుళ్ళు, పెద్దలే దేవుళ్ళు. ఈ పాఠం ఇవాళ ఇప్పుడు నేర్పితే జగం ఎంతో బాగుపడుతుంది. పడతలేదా? అరే ఎక్కడే దేవుళ్ళు లేడు, తల్లిదండ్రులే దేవుళ్ళు, పెద్దలే దేవుళ్ళు. అలా పొద్దుగా లేచట అలా కాళ్ళు మొక్కు, అదే మందిరాలు ఏం లేదు, మఠాలలో ఏంటి, ఎక్కడే దేవుడు లేడు. వీళ్ళని విడిచి ఎక్కడే దేవుళ్ళే. ఈ పాఠం ఇప్పుడు నేర్పితే లోకం బాగుపడుతుంది. పడతా లేదా? ఈ పాఠం కూడా నేర్పుతున్నాడా? పూజలు చేయి, పట్టు చేయి, పువ్వులేయి, దేవుని నామస్మరణ చేయి, పూజలు చేయి, దేవునికాయ పోతున్నాను. ఇక నీకాయ ఎందుకు చూస్తలేరు? తప్పు వాళ్ళది తల్లిదండ్రిది మొదటి తప్పు. మరి రెండో తప్పు ఈ బామ్నోళ్ళది. ఈ బామ్నోళ్ళు కూడా ఏ దేవుడు లేనిది ఎట్లా అవుతుంది? దేవుడు ఉన్నాడు, అభిషేకాలు చేయాలా, సత్యనారాయణ పూజలు చేయాలా, పూజలు చేయాలా, యజ్ఞాలు చేయాలా, అభిషేకాలు చేయాలా. ఈ బామ్నోడు మనకు గుమాయించిండు.
ఈ బామ్నోడు ఏ దేవుడు లేనిది ఎట్లయితుంది? దేవుడు ఉన్నాడు. పూజలు చేయాలా, అగ్ని హోమాలు చేయాలా, అభిషేకాలు చేయాలా. దేవుడు లేదంటే సర్వనాశనం అయిపోతావు నువ్వు, సర్వనాశనం అయిపోతావు నువ్వు. వానికి భయం పెట్టింది వీళ్ళు. ఇలా పొట్టల కోతానకు మనకు వాళ్ళు వలుతుకుంటున్నారు. మనకు అలాది నాటకం మనకు తెలుస్తుంది, తెలుస్తుందా? రెండో వాడు బామ్నుడు పిచ్చి చేసిండు. మూడో వాడు లోకము పిచ్చి చేసింది. లోకం లోకం అంటే ఎట్లా? అరే తిరుపతి కాడ రోజు కోట్ల పబ్లిక్ పోతున్నది, అది పిసోళ్ళ? తిరుపతి కాడ రోజు కోట్ల కావాలి పబ్లిక్ పోతున్నారు, అది పిసోళ్ళ? నువ్వు ఒక్కడ గంట లోకం పిచ్చి చేసింది. ఇప్పుడు మనము ఈ మాట మీద నిలబడతాం అనుకో, మొగోళ్ళం. ఆడోళ్ళు వినరు, ఆడోళ్ళు వినరు. అరే ఏం పూజలు చేస్తావు, రాళ్ళ పూజ ఏం చేస్తావు అంటే ఆడోళ్ళు వినరు, వినరు. ఇంతలా నువ్వు ఒక్కడో గట్టి అయినట్టు నీ ఆడోళ్ళు వినరు, నీ కొడుకులు వినరు, నీ కోడలు వినరు. ఇంతలా మరి ఏం లాభం మరి? ఇట్లనేనా పాండ్రకోడ కాడ నా కళ్ళ ముందాటి మాట. ఒక ఆయన లగ్గం చేసుకున్నాడు. ఆయన మంచిగా రాళ్ళని మట్టిని రాళ్ళని అవి పూజలు దళం పూజలు బంద్ చేసిండు. ఆయన పూజ అన్నది మా పేరే లేదా. అదే పనులను చేసుకొని వచ్చిన తర్వాత ఆయన ఉపదేశం తీసుకున్నాడు, ఇద్దరు తీసుకున్నారు. ఆయన నువ్వు పాటించిండు, అరే జలం పూజల ఏం పడలేదు చెయ్యకు అని పెళ్ళని చెప్పి పెళ్ళం విన్ను లేక, పెళ్ళం విన్ను లేక అయితే ఆఖరిది దాన్ని సోముని సోడు మోకరి చేస్తున్నాడు. నువ్వు అద్దు, నువ్వు పూజలు చేసేది ఉంటే నువ్వు నాకు అద్దే అద్దు చూడు, అంత త్యాగం చేసిండు. ఇప్పటికి ఉన్నారు వాళ్ళు. చూడు మరి పూజలు చేసి ఏం దొరికింది మరి? నువ్వు పూజలు చేసిన ఏం దొరికింది? ఇవన్నీ బామ్నోళ్ళు నిలబెట్టిన మనకు పూజలు పాటలు, గురువు భక్తిలో పూజలు లేవు, ఏం లేవు. ఇవన్నీ బామ్నోళ్ళు మనం నేర్పిండు. పూజలు చేయాలా, అభిషేకాలు చేయాలా, ఇవన్నీ బామ్నోళ్ళు నేర్పిండు. గురు బోధలు లేవు ఇవన్నీ.
గురువు బోధల ఏ దేవుడు లేడు, తననే తానే దేవుడు. అహం బ్రహ్మాస్మి, నీవే దేవుడవు, నీకంటే గొప్ప వస్తువు ఏది లేదు నీకు ఈ లోకంలో. ఇది గురువు బోధ చెప్తున్నది. ఇవి బామ్నోళ్ళే ఇక. అభిషేకాలు చేయాలా, పూజలు చేయాలా, అగ్ని హోమాలు చేయాలా, సత్యనారాయణ వ్రతాలు చేయాలా, సంతోషమాత వ్రతాలు చేయాలా, ఇవన్నీ పెట్టించింది. మూడోవాడు లోకం పిచ్చి చేసింది. లోకం అంటే ఏమి? అరే లోకులు ఇంతగానో అటు పోతున్నారు. లోకులు ఇంతగానో లోకులు అటు పోతున్నారు, నువ్వు ఒక్కడే గడుచున్నావా? వాళ్ళు పిసోళ్ళ? నేనంటే అందరి పిసోళ్ళు ఉన్నారు. నువ్వు ఏ దేవుడు అనుకుంటున్నావో, ఇప్పుడు బాలాజీ అనుకో, తిరుపతి కాడ బాలాజీ రోజు ఎన్నో కోట్ల పబ్లిక్ పోతున్నారు, పోతున్నారు కదా. అయితే ఆ దేవుణ్ణి ఓళ్ళు నిలబెట్టిండు? ఆ తిరుపతి బాలాజీని ఓళ్ళు నిలబెట్టిండు? కర్ర చెప్పాలి భయ్. ఆ దేవుడైతే ఆకాశం నుంచి వచ్చి పడలేదు. మరి ఓళ్ళు నిలబెట్టిండు ఆ దేవుణ్ణి? మనిషి, మనిషే. మనం లేకున్నా కానీ మనిషే, మన పూర్వులే కానీ 10 పిడీలు కానీ 100 పిడీల మనిషే కానీ, కానీ మంచి నిర్మాణం చేస్తేనే అయింది. అయింది కదా, అది చేతైతే పర్లే కదా. మరి నిలబడ్డది పెద్దగా, నిలబెట్టినోడు పెద్దగానా, నిలబడ్డది పెద్దగానా? ఓడో నిలబెట్టినోడు? ఈడే నిలబెట్టిండు, ఆడ ఈడ ముక్కు రాసుకుంటున్నాడు. అక్కలున్నాయనికి ఈడ నిలబెట్టిండు కదా, ఈడ నొసలు కొట్టుకుంటున్నాడు. దేవా నాకు సంతానమి, దేవా నాకు జాబులు తలగని, దేవా నాకు పంటలు పండని. ఇదంతా మూర్ఖతనాలు కావండి. అరే రౌతు ఏమినది, నువ్వు ఏమంటున్నావు? రౌతుకు చెవులే లేవు, దాని పానమే లేదు, నీ మాటలు ఏమింటాయి? మీరు దేవుడు అంటే మేము రౌతు అంటాం దాన్ని. మీరు దేవుడని మొక్కుతున్నట్టు. మొన్న కాపిరి పోయినా, మొన్న పందేసాల కింద కాపిరి పోయింటి. ఆయన ఒక్కోడు ఏమని బట్టే, అరే అంత ఇట్లెట్లా మారదు, శ్రీకృష్ణుని రాముని అందరినీ దించి పారేస్తున్నావు. మరి శ్రీకృష్ణుని మరి నువ్వు తంతవా అనబట్టే.
శ్రీకృష్ణుని తంతవాన వచ్చి ఆయన తంత, నాకేం భయం లేదు, కానీ మీరే చూడండి, మీరు వాళ్ళు నాకు బాండ్ రాసియాల, నాకు ఓడు ఏలు పెట్టద్దు, నన్ను ఊ అనద్దు. బాండ్ రాసిస్తే నీ ఇప్పుడు గంగలోనే పారిచేస్తాను. అరే రౌతే రౌతు, అది కూడా తెలివి కాకర్లేదు. ఇంత పెద్ద మనిషి అయి కూడా ఈ మనిషికి ఇంత కూడా తెలివి రాకర్లేదు ఇంకా. ఇట్లా ఎత్తండా మీ మనిషినిగా.
మౌలిస్ ఒక పిల్లడు హనుమంతునికి చెప్పుతోటి కొట్టి ఏమైంది?
అరే ఏమైతే మరి బండనే బండ అది.
ఏమైతుంది?
ఇవన్నీ మనకు ఎందుకంటే మనకు పాతకాలం నుంచి మన నెత్తిలల్లా పిట్టయిపోయింది.
దాన్ని కొట్టిండు, చెప్తోడు
పాతకాలం నుంచి దేవుడు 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 అన్నమాట పిట్టయింది. మనకు దేవుడు అంటే భయం ఉంది, భయం పడుతున్నాం. అయ్యో దేవుని చేస్తాడు దేవుడు, అయ్యో సర్వనాశ యాడు చేసేస్తా. మేమైతే దేవుని రోజు తిస్తాం, మమ్మల్ని లేకపోడా ముందు. ఈ మహారాజు ఎవరే ఎప్పుడు చూసినా మమ్మల్ని నిన్నలు తెస్తాడు. ఈ మహారాజు ముందు లేకపోడా అని తాకతున్నాయా నన్ను లేకపోయేది? అవు తాగుతున్నాయా? లేదు. పోయేదాన్ని ఓడి ఆపలేడు. అవు నాది ఎంత ఆయుష్యం ఉన్నా అంతవరకు ఉండేవాడినే నేను. ఓడి కొనబెట్టే లేడు, ఆయుష్యాన్ని పెంచేటోడు కూడా లేడు. అందుకు ఇవన్నీ మనకు బామ్నోళ్ళు నిలబెట్టి దుర్గాదేవులు శారద ఇవన్నీ బామ్నోళ్ళు నిలబెట్టిండు పోయి అలా పుట్టల కోసాలకు మనకు లుటేస్తున్నారు. మనకు అర్థాలు కాకలేవు మనకు అలా దండలు. మూడోవాడు లోకం పిచ్చి చేసింది. అరే ఇంత పబ్లిక్ ఉన్నారు పిసోళ్ళు, నేనంటే పిసోళ్ళే, పిసోళ్ళు కాల. అలా లైన్లో 24 గంటలు లైన్లో నిలబడాల. నువ్వే చేసినావు, నువ్వే చూడతందుకు తనలాడుతున్నావు. నువ్వే చేసినావు, నువ్వే దేవుణ్ణి చూడతందుకు తనలాడుతున్నావు. చూడు ఇక ఎట్లున్నాయి కథలు. ఇక ఉన్నాయా బుద్ధి? అందుకు మరి నాలుగో వాడు గురువు కూడా పిచ్చి చేసిండు. బోధలిచ్చే గురువు కూడా ఆడు కూడా పిచ్చి చేసిండు. సరైన బోధ చేయక ఆని కూడా కాలిపోని బోధలు చేసి ఆని కూడా పిచ్చి చేసి పరిస్థితి. ఇక ఇటు ఎటు పోలే, ఇక ఇటు ఎటు పోలా లేదు, పోయింది దారి ఉన్నది లోనమాటలు. నీ వివేకం చెయ్యు, జోకు.
లోన పరులు నీ లోన విచారం చెయ్యు, సత్యమేమి అసత్యమేమి దాన్ని నువ్వు నమ్ము. నేను అప్పుడు అన్న కదా, ప్రకృతి విధంగా ప్రతి ప్రకృతి పరంగా ఎవరైతే పోతాడు అని అలా అజ్ఞానం ఉన్నది. ఇప్పుడు ప్రకృతి గుణం ఎట్లున్నది ఇప్పుడు చూడు. ప్రకృతిలో ఎట్లా ఉన్నదంటే తల్లిదండ్రి లేనిది ఓడి పుట్టడు. ఇది ప్రకృతి గుణం ఉన్నది. తల్లిదండ్రి లేనిది ఓడు పుట్టడు. సరే కదా? సరే కదా? అయితే మాంధాత ఆడిది లేక మగోని కడుపున పుట్టిండట, నమ్ముదామా? అరే రాసి ఉన్నది కదా.
రాసింది రాసిన స్వామి. చెవులకించి పుట్టిన వాళ్ళు,
కర్ణుడు,
కండలకించి పుట్టిన, ముక్కలకించి పుట్టిన,
ఆ నాచికేతుడు,
ఒకరొకరు జంతువులకించి పుట్టిన వాళ్ళు ఉన్నారు.
ఇవన్నీ పాగలు చేసేటి మాటలు. పాగలు చేసేటి కావా? ముక్కలకెళ్ళి పుడతారా? చెవులకెళ్ళి వాడన్నా పుడతారా? మరి అప్పుడు పుట్టినట్టు ఇప్పుడు మనం ముందట పుట్టాలి, అప్పుడు నమ్ముదాం. అప్పుడు పుడితే ఇప్పుడు మనం ముందట పుట్టాలి కదా, అప్పుడు మనం నమ్ముదాం. అది కాని పని. ప్రకృతి విరుద్ధం ఉన్నది, ప్రకృతి గుణధర్మం విరుద్ధం ఉన్నది. ప్రతి ప్రకృతి గుణధర్మం ఉన్నది. ఒక ఆర్దికి పుట్టలేదు, ఒక మగోనికి కూడా ఒక పిల్లడు పుట్టలేడు. ఇది ప్రకృతి గుణధర్మం ఉన్నది. ఆడి మొగ ఇద్దరు కలిస్తేనే ఆడ ఒక పిండం తయారవుతుంది. ఇది అందరికీ గుర్తు కదా. ఇక ఆడి లేక మగోని కడుపులో పుట్టిందంటే నమ్ముదామా? అరే నమ్ముదాం ఎట్లా అంటే రాసి ఉన్నదిగా, రాస్తే ఏమని? నీ దగ్గర అక్క లేదా? నీ దగ్గర బుద్ధి లేదా? ఆ రాసిండు ఓరు రాసిండు, అది ఓరు రాసిండు మనిషి. ఇవి అన్నిటికీ మంచే కర్తపోయి ఈ 4 వేదాలు, 8 6 శాస్త్రాలు, 18 పురాణాలు, ఇవన్నిటికీ కర్త మనిషే. ఈడే రాసిండు, ఈడే అవి రాతల్ని వాడుకొని ముడుచుకుంటా తస్తున్నాడు. అలాగే రాసిండే చూడవు. మాంధాత ఆది లేక మొగని కడుపులో పుట్టింది, అది కర అబద్ధమా? చూడు రాసిండే చూడు, నువ్వే చూడు. గాంధారికి 101 కొడుకులట. గాంధారికి 100 ఏళ్ళందరూ 101 కొడుకుల్ని అంటే ఎక్కువ ఆది కట్టదా? మరి అంతా కూడా బుద్ధుడా నిదారా?
అదే మరి ఇవి ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చిన తీరు రాసి పారేసిండ్రు. మరి అవ్విట్లే తోకలు పట్టుకొని మనం పోతున్నాం. అందుకు సంతం విచారం చెయ్యు. ఏ మాటన్నా సంతం విచారం చేసి నమ్ము. ఎవరి మాట నమ్మకు, నమ్మి మోసపోకు. వివేకము విచారము తక్కెడపై దూకు. ఊళ్ళ మాట నమ్మేది అవసరం లేదు. మనకు ఆత్మని నచ్చిన మాటని నమ్మాలా, ఆత్మకు నచ్చని మాటని నమ్మద్దు. పెద్ద గ్రంథమే కానీ పెద్ద జగద్గురే కానీ. జగద్గురు అంటారు 2 2 5 అవుతుంది అంటారు, నమ్ముదామా? ఒక చిన్న పిల్లలు 2 2 4 అవుతుంది అంటే నమ్మరు.